ఇప్పుడు మనం నికితా ఆయిల్స్ మొదటి నుంచి కంటిన్యూస్ గా క్రమం తప్పకుండా వాడుతున్న మిరపతోటలో ఉన్నాము. ఇది మన రామాంజనేయులది. ఏ వెరైటీ ఇది?
Super deluxe.
Super deluxe variety. దీనికి ఫస్ట్ కా నుంచి మన నికితా ఆయిల్స్ వాడినావు కదా అన్న మాధవరెడ్డి అన్న.
ఫస్ట్ కాడ నుంచి నికితా.
ఇప్పుడు నువ్వు కొత్త రైతు కదా, ఈ ఈ పొలం నీది కాదు. ఇప్పుడు నువ్వు చూడు, ఇది కింద నుంచి కాపు ఎలా ఉందన్న చూడు ఒకసారి దగ్గర చూడు.
నిన్న తెంపినాక మరి ఆ ఒక స్టెప్ అయిపోయి కోసాడు.
ఇప్పుడు ఆల్రెడీ ఒక కోత కోసారు దీంట్లో.
రెండో మూడో స్టెప్కి మరి అంత మరి పైన పోయింది.
ఇప్పుడు కాపు కింద నుంచి ఎలా వచ్చిందో చూడండి. ఎక్కడైనా గ్యాప్ ఉందా? గ్యాప్ లేదు.
ఏడాలే
ఇదిగో పైన స్టెప్, ఇది ఏ చెట్టు తీసుకున్నా కూడా ఇదిగో పైన స్టెప్, ఇదిగో చూడండి,
గడ్డం కట్టుకుని వస్తాను.
ఐదు అడుగులు ఉంది ఆల్మోస్ట్. ఇది ఐదు అడుగులు వచ్చింది. చిన్న గెనుపులా పెద్ద గెనుపులా అన్నయ్య నువ్వు చెప్పన్నా?
చిన్ని గణపల్లానే మరి ములుకులు వచ్చినట్టు వచ్చేది.
ప్రతి గెనుపు కాడ కాయబడ్డది, ఎక్కడ కాయ మిస్ కాలేదు. చూడండి, నికితా ఆయిల్స్ వాడుకుంటే కొమ్మ ఎడం వస్తుంది, కాపు తక్కువ వస్తుంది అనేది అపోహ, అబద్ధం అది. మైక్రో న్యూట్రియంట్స్ డెఫిషియన్సీ ఉంటే అవి కూడా ఇస్తున్నాము. తర్వాత రైతుని కరెక్ట్ మంచి గైడెన్స్ లో తీసుకెళ్తున్నాం కాబట్టి ఏ గెనుపు దగ్గర కూడా కాయ వేస్ట్ కావట్లేదు, రాలిపోదు. అదే మీరు కెమికల్స్ కొడితే ఇన్ని కాయలు ఉండవు. ఇవాళ మన మాధవరెడ్డి ఉన్నాడు, ఫస్ట్ నువ్వు కొట్టిన తర్వాత ఏమైందన్న?
ఫస్ట్ కొట్టినాక రాజమండ్రి కొట్టినాక సేమ్ లైన్ లాకి వచ్చేస్తారు. మరి నూనె కొట్టాను, రామాయణాలు చెప్పాడు, మరి నూనె కొట్టాను, బాగా పికప్ అయింది. ఒక కాపీ వేసుకునేది మంది మాట్లాడిన పోయి కాసి నూనె రిల్స్ అంటే అవి అంటే ఇవి ఏవో ఇరవై చెప్పిన కొట్టి
వేరే వేరే వాళ్ళ మాటలని మళ్ళీ కెమికల్స్ వాడావు, మళ్ళీ ఇప్పుడు అంతా గబ్బులేసిందా?
వాడాను, మొత్తం పోయేది. గొబ్బులు వేసి ఉంటే మరి ఇప్పుడు ఈ మధ్యన పట్టుకొని మరి దానికే పడాను. ఇప్పుడు లైన్ లాకి వచ్చేస్తాడు.
మరి.